ఇప్పుడే అందిన వార్త, మెగాస్టార్ చిరంజీవి మాజీ అల్లుడు శిరీష్ భరద్వాజ్ ఈరోజు మృతి చెందారు. లంగ్స్కి సంబంధించి సమస్యతో కొంతకాలంగా చికిత్స తీసుకుంటున్న శిరీష్ భరద్వాజ్ నేడు తుదిశ్వాస విడిచాడు. లాయర్ వృత్తిని కొనసాగిస్తున్న శిరీష్ ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతూ నేడు హైదరాబాద్లోని ఒక ప్రముఖ ఆసుపత్రిలో కన్నుమూశారు. శిరీష్ శ్రీజల ప్రేమ వివాహం ఆపై విడాకులు. మెగాస్టార్ చిరంజీవి చిన్న కూతురు శ్రీజ శిరీష్ భరద్వాజ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. రెండు వేల ఏడులో శ్రీజను శిరీష్ భరద్వాజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అప్పట్లో వీరిద్దరి ప్రేమ వివాహం పెద్ద దుమారమే రేపింది. దీని వెనుక రాజకీయ శక్తుల ప్రభావం ఉందని అప్పట్లో చర్చ కూడా జరిగింది. ఆ తర్వాత ఒక బిడ్డ పుట్టాక వీరిద్దరూ కూడా విడాకులు తీసుకున్నారు. తర్వాత డాక్టర్ను పెళ్లి చేసుకున్నారు శిరీష్. బిజినెస్ మ్యాన్ను శ్రీజ అయితే పెళ్లి చేసుకుంది. శిరీష్ భరద్వాజ తనను అదనపు కట్నం కోసం వేధిస్తున్నాడని రెండు వేల పన్నెండులో శ్రీజ పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను శారీరకంగా మానసికంగా వేధిస్తున్నాడని పేర్కొన్న శ్రీజ శిరీష్ల మధ్య విభేదాలు పెరగడంతో వీరిద్దరూ రెండు వేల పద్నాలుగులో విడాకులు తీసుకున్నారు. ఆపై శిరీష్ భరద్వాజ్ మరో అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అటు శ్రీజకు కూడా మరొకరితో వివాహం జరిగింది. శ్రీజ రెండు వేల పదహారులో బిజినెస్ మ్యాన్ కళ్యాణ్ దేవుణ్ణి అయితే వివాహం చేసుకుంది. అయితే అనారోగ్యంతో శిరీష్ భరద్వాజ్ మృతి చెందారు. శ్రీజతో విడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్కు చెందిన డాక్టర్ విహానాను వివాహం చేసుకుని చెన్నైలో ఉంటున్నారు శిరీష్ భరద్వాజ్. నేడు అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్లోని ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. ఈ క్రమంలో శ్రీరెడ్డి శిరీష్ భరద్వాజ్ మృతికి సంబంధించి షాకింగ్ పోస్ట్ అయితే పెట్టింది. శిరీష్ భరద్వాజ్ ఇక లేరు, ఇప్పటికైనా నీకు శాంతి దొరికిందిరా శిరీష్, అందరూ నిన్ను మోసం చేశారంటూ ఫేస్బుక్లో పోస్ట్ పెట్టింది. శ్రీరెడ్డి పోస్ట్ ప్రస్తుతం తెగ వైరల్ అవుతుంది. అయితే ఇండస్ట్రీలో ఈ పోస్ట్ను శ్రీజను ఉద్దేశించి పెట్టిందనే గుసగుసలైతే వినిపిస్తున్నాయి.